నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కడప జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం ప్రెస్ మీట్లో వైఎస్ఆర్సీపీ కడప జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతూ, తెలుగుదేశం ప్రభుత్వం వంద రోజులు మంచి ప్రభుత్వం అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనడం హాస్యాస్పదంగా ఉందని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి వంద రోజులు అయినను పెన్షన్ మాత్రమే ఇస్తున్నారని, సూపర్ సిక్స్లో హామీలు ఇచ్చిన విషయాలు ఏవీ కరెక్ట్గా చేయలేదు అని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ పాలిచ్చే ఆవును వదులుకొని తన్నే గాడిదను తెచ్చుకున్నామని అంటున్నారని, ఇప్పటికైనా తెలుగుదేశం ప్రభుత్వం గుర్తించుకొని సూపర్ సిక్స్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని అన్నారు.
మోసపోయినా.
అంటే పాలిచ్చే ఆవును వదులుకొని తన్నే గాడిదని తెచ్చుకున్నామని చెప్పేసేసి ప్రజలందరూ ఈరోజు పాయచిత్తపడి బాధపడి నిజంగా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం భవిష్యత్తులో ఉంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, సో ఇప్పటికైనా కూడా ఈ కార్యక్రమాన్ని ఆపి, వంద రోజుల పరిపాలన అనే కార్యక్రమాన్ని ఆపి ఉంటే కొంచెం గౌరవం ఏమన్నా ఉంటుందేమో. ఏదైనా మంచి కార్యక్రమాలు చేసి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసి మనం పోయినా అర్థం ఉంది. ఈ రోజుకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే విద్యా కానుక వచ్చిండు, రైతు భరోసా వచ్చిండు, విద్యా దీవెన వచ్చిండు, మత్స్యకార భరోసా వచ్చిండు, అమ్మఒడి వచ్చిండు,
వసతి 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 దీవెన, చేయూత, వసతి దీవెన, చేయూత.
వసతి దీవెన ఇవన్నీ కూడా వచ్చిండు. సో డెఫినెట్గా ఈ పరిపాలకులకు మంచి బుద్ధి రావాలి, చెప్పిన సూపర్ సిక్స్ను అమలు చేయాలి, ప్రజలకు ఉపయోగపడే పరిపాలన భవిష్యత్తులో అందించాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం.